ఇక ఫిబ్రవరి ఫోర్టీన్త్ అంటే వాలెంటైన్స్ డే, ప్రేమికుల దినోత్సవం సందర్భంగా కుర్రకాలను ఆకట్టుకునేందుకు అనేక రకాల పుష్పాలు మార్కెట్లోకి వస్తున్నాయి. అయితే ఈసారి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కాకినాడతో పాటు రూరల్ ప్రాంతాల్లో మనం చూస్తున్నాము ఈ బెంగళూరుకు సంబంధించిన హైబ్రిడ్ గులాబీ సందడి చేస్తున్నాయి. నిజానికి గత ఏడాది మనం చూసుకున్నట్లయితే ఈ ఏదైతే మనకు కనిపిస్తున్నాయి ఈ నా ఈ గులాబీలు ఎక్కువగా ప్రేమికులంతా కూడా ఉపయోగించిన పరిస్థితులు ఉన్నాయి. అయితే ప్రస్తుతం ఇటువంటి గులాబీలు ఏదైతే చూస్తున్నామో మనం ఈ బెంగళూరు గులాబీలు సందడి చేస్తున్న పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఒకసారి ఈ గులాబీలను చూసే ప్రయత్నం చేద్దాము. పూర్తిగా కూడా ఆకట్టుకునే విధంగా అంటే తలలో పెట్టుకునేందుకు కానీ చేతికి ఇచ్చుకునేందుకు కానీ ప్రేమికులకు సంబంధించి ప్రత్యేకంగా ఆకట్టుకునే విధంగా ఈ ఉమ్మడి జిల్లాలో ఈ ఈ పువ్వులనేవి ప్రత్యేకంగా అట్రాక్షన్గా ఆకట్టుకున్న పరిస్థితి. వీటిని బెంగళూరు గులాబీ అంటారు. నిజానికి కామన్ రోజులో మనకి గులాబీలు కనిపించవు కాబట్టి ఇందుకు సంబంధించి ఈ ఈ గులాబీలు ప్రత్యేకంగా మార్కెట్లో ఆకట్టుకుంటున్న పరిస్థితి. ఏంటి ఏమంటారు ఈ గులాబీలని?
గులాబీలు హైబ్రిడ్ గులాబీ గులాబీలు సార్.
ఏం పేరు?
అదే హైబ్రిడ్ గులాబీలు సార్, బెంగళూరు అండి.
బెంగళూరు.
బెంగళూరు సార్, బెంగళూరు నుంచి వస్తాయండి. బెంగళూరు నుంచి రాజమండ్రి నుంచి రాజమండ్రి నుంచి వస్తాయండి. విజయవాడ నుంచి వస్తాయి సార్. విజయవాడ నుంచి వాళ్ళ రేటు ఎక్కువ వేసుకుంటారు సార్. మన లేకనే నూట యాభై రూపాయలు ఇస్తారండి. నూట యాభై రూపాయలు అండి ఎలా ఆరు వందలు అండి ఎలా అంతేనండి.
ఎలా ఉంది పూల అమ్మకాలు ఎలా జరుగుతున్నాయి ఏంటి?
పూల వ్యాపారం ఇక్కడ చూస్తే బేరాలు లేవండి. ఏదో పెళ్లి పెళ్లి చేతిలో అన్న అన్నారండి. ఇది జడలమ్మలదు దండలమ్మలదండి, అదే పేరండి అంతే సార్.
మరి లవర్స్ డే కదా రేపు, ఏమైనా కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయంటారా రేపు ఒకవేళ?
ఎవరో ఒక్కరోజు ఉంటే గాలిశ్వరి వ్యాపారం ఉంది సార్. గాలిశ్వరి వ్యాపారం అంటే అమ్మితే అమ్ముతుందండి, లేదంటే అంతేనండి.
ఏంటి చెప్పండి, ఈ ఫ్లవర్స్ ఏంటి, విధానం ఏంటి, ఈ గురించి, ఈ పేర్లు ఏంటి?
ఇది స్టార్ బెంగళూరు అంటారండి గులాబీ. బెంగళూరు గులాబీ స్టార్ అంటారండి.
ఏ విధంగా దీని రేట్లు ఎలా ఉంటాయి? ఒక్కొక్క పుష్పం ఎంత ఉంటుంది?
ఇది ప్రత్యేకంగా అయితే విడిగా అమ్ముకుంటే పది రూపాయలు ఐదు రూపాయలు అమ్ముతాం.
ఒక కేజీ
కేజీ అయితే ప్రస్తుతం అయితే నాలుగు వందలు అలా ఉంది.
అంటే ఇప్పుడు ప్రేమికుల దినోత్సవం కదా, ఈ పూలు కొనుగోలు చేస్తారని ఏర్పాటు చేశారు ఏంటి మరి?
కొంటారని రేపు వ్యాలంటైన్స్ డే కదండి, లవర్స్ డే కదండి తెప్పించామండి, కొంటారు కదా అని. ఇవాళ ఏం అమ్మలేదండి, ఉంటే రేపు రేపు అమ్మాలండి.
ఇది మొత్తానికి ప్రేమికుల దినోత్సవం సందర్భంగా ఈ రకమైన ప్రత్యేక పుష్పాలు అంటే బెంగళూరుకు సంబంధించిన ఈ పుష్పాలు ఇప్పటి వరకు కూడా ఈ ప్రాంతానికి తెప్పించిన పరిస్థితి ఉంది, కాకినాడ టౌన్ కానీ రూరల్ కానీ ప్రాంతాల్లో. అయితే ఈసారి ప్రేమికుల దినోత్సవానికి సంబంధించి సింపుల్గా ఏదైతే ప్రపోజ్ చేసే సమయం కానీ లేక తన ప్రేమికురాలకి ఇచ్చే క్రమంలో ఇటువంటి పువ్వులతో ఇస్తే ఒక అట్రాక్షన్గా ఆకట్టుకునే విధంగా ఉంటుందని వ్యాపారులు అయితే పువ్వులు పెద్ద ఎత్తున ఉమ్మడి జిల్లాలకు తీసుకొచ్చారు. దీంతో వ్యాపారాలన్నీ కూడా ఇంకా రేపు ఉదయం ప్రేమికుల దినోత్సవం సందర్భంగా ఈ రోజు నుంచి కూడా కళకళలాడుతూ దుకాణాలు కనిపిస్తున్నాయి. ఏదేమైనా ఆ, ప్రస్తుతం పూల వ్యాపారాలన్నీ కూడా ఈ రోజైతే వెలవెలబోతున్నాయి. మరి వ్యాలంటైన్స్ డే దగ్గర చేసి బాగుంటుందని వ్యాపారులు అయితే పేర్కొంటున్నారు. news eighteen Suryaprakash, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.